హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం టేస్టీ టేస్టీ పులిహోర గురించి తెలుసుకుందామండి. ఈరోజు మా ఊర్లో తీర్థం అనమాట. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడం కోసం అత్తయ్య గారు రెడీ చేస్తుంటే షూట్ చేసా. స్టార్ట్ చేసేద్దాం. ముందుగా రైస్ అయితే ఉడకబెట్టేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా ప్లేట్లో పెట్టుకొని చల్లారకుండానే అందులో కొంచెం పసుపు కూడా వేసారండి. అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని దాంతోపాటు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని ఇంకా మొత్తం మన దగ్గర రైస్ అయితే ఎంత తీసుకున్నారో, నేనైతే దీనికి అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ రైస్ ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటే పసుపును నెక్స్ట్ అందులో వేసిన మనం కరివేపాకు ఆ వేడికి మగ్గుతుందన్నమాట. అలా మగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత పొయ్యి మీద స్టవ్ వెలిగించుకొని మీరు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. చూడండి, వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేరేగా నార్మల్గా వేయించారు అత్తయ్య గారు. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చూడండి, అలా లైట్ వేయించిన తర్వాత ఆయిల్ వేసి అప్పుడు వేయించారు. ఇలా వేయించుకుంటే బాగా టేస్ట్ బాగుంటుందంట. ఈ రకంగా కూడా ట్రై చేసి చూడండి. అత్తయ్య గారి స్టైల్లో ఆవిడ వండారు, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంది. తర్వాత చూడండి, ఈ రకంగా పోపు దినుసులు తీసుకోండి. ఎండుమిర్చి, అల్లం, కరివేపాకు, నెక్స్ట్ శనగపప్పు, ఆవాలు తీసుకున్నారండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అన్నీ వేసుకున్నారు ఒక్కొక్కటి. ఫస్ట్ అల్లం వేశారు. అల్లం వేసిన తర్వాత శనగపప్పు చూడండి, 2 టీ స్పూన్లు శనగపప్పు తీసుకున్నాం మేమైతే. దాని తర్వాత చూడండి, ఈ రకంగా మొత్తం అన్నీ వేసుకున్నారు. అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా ట్రై వేపుతారు కదండి. అత్తయ్య గారు అయితే అన్నీ ఒకలాగే ఇందులో వేసుకొని వేపేసిన తర్వాత అందులో చింతపండు పులుపు కూడా వేశారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ పోపు వేసేసుకున్న తర్వాత పులిహోర పులుసు కూడా విడిగా పెట్టుకొని అది పులుసు విడిగా చేస్తారు, ఇది విడిగా చేస్తారు. కానీ ఈ రకంగా వేపుకున్న దాంట్లోనే పులుసు కూడా వేస్తే చక్కగా ఆ పులుపు ఈ ఎండుమిర్చికి నెక్స్ట్ పోపు దినుసులకి కూడా బాగా పట్టి బాగుంటుందండి. ఈ రకంగా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసేసారు. వేసేసి చక్కగా వేపుకున్నారండి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసి, నేను చెప్పేదైతే అర కేజీ బియ్యానికి చెప్తున్నాను. నేను అర కేజీ రైస్కి నేను ఈ రకంగా తీసుకున్నాము. మేమైతే స్పైసీగా తింటాము, మీరు కొంచెం కారం తక్కువగా తింటారంటే కనుక కొంచెం ఎండుమిర్చి తగ్గించి వేసుకోవచ్చు.
నాకు అర కేజీ రైస్కి 200 గ్రాములు చింతపండు అయితే పట్టిందండి. చూడండి, ఈ రకంగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత చక్కగా వేపుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి ముందు. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే పులుసు వేసుకోవాలి. అలాగే ముందు వేయకుండా పులుసు వేసేసుకుంటే అసలు బాగోదు. ఇవి ఏంటంటే బాగా వేగితేనే కొంచెం క్రిస్పీగా ఉన్నట్టుగా ఎండుమిర్చి కూడా నవిలి తినేయచ్చు అనమాట, అలా ఉంటుంది. ఈ పులుసులో కలుపుతాం కాబట్టి మనకు కారం కూడా అనిపించదు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అలా తిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ రకంగా అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. మా అత్తయ్య గారు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసారండి. కొత్తిమీర యాక్చువల్లీ చాలామంది ఇందులో వేసుకోరు. చూడండి, ఇలా చేసి చూస్తే మాత్రం మీకు తెలుస్తుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే సూపర్, 100% వస్తుంది. సేమ్ ఇదే పళ్ళ ఇలా చేసి చూడండి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు గుజ్జు కూడా తీసి పక్కన పెట్టారు. ఫస్ట్ ఆ చింతపండు గుజ్జు కూడా వేసేసారండి. ఈ రకంగా ఇందులో వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించేసుకోవచ్చు అనమాట. దీంట్లోనే ఉప్పు కొద్దిగా వేసుకుంటే లైట్గా పసుపు, మనం ఆల్రెడీ ఇందాక ఇందులో వేసుకున్నాం కదా, రైస్లో వేసుకున్నాం కాబట్టి వేయకపోయినా కూడా సరిపోతుంది. సాల్ట్ అయితే డైరెక్ట్ ఇందులోనే వేసేసారు. హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరిగించేసుకోవాలి. చూడండి, బెల్లం కూడా కంపల్సరీ బెల్లం అయితే వేయాలండి. బెల్లం వేస్తే మనకి టేస్ట్ కూడా ఉంటుంది. చక్కగా టేస్ట్ రావాలంటే మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఈ బెల్లం కూడా వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలండి. మొత్తం కలుపుకొని చక్కగా మరగనివ్వాలి. మాకైతే పులిహోర చాలా ఇష్టం అండి. పులిహోర నచ్చలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కంపల్సరీ అబ్బా ఎన్నిసార్లు వండుకున్నా కూడా నైవేద్యం అంటాం కానీ చక్కగా మనం అయితే తినేస్తాం ఫుల్గా. చూడండి, ఈ రకంగా బాగా ఫ్రై అయిపోవాలి.
అవును.
ఆయిల్ మనం అంతా వాటర్లో వేసాం కదా, ఆ రకంగా గుజ్జులా వచ్చేయాలి.
అడిగాడు నన్నును.
ఆ తర్వాత అదే వేడి మీద మనం డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. నాకైతే పులిహోర ఈ అర కేజీ రైస్కి పావు కేజీ కూడా పట్టలేదు, 200 గ్రామ్స్ పట్టింది చింతపండు. పోపు దినుసులు అయితే చూసారు కదా, 2 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూను అలా వేసాము.
ఎవరో? అర్థం కాలేదు.
అల్లం కూడా కొంతమంది ఆవాలు ఆవ పెట్టి పెడతారు.
ఏ 400 ఎందుకు ఇస్తాం? 200.
అంత పని కూడా లేకుండా, ఆవ పెట్టడం కూడా లేకుండా ఈజీగా ఈజీ వే అండి ఇదైతేని.
పొద్దున మాటలు ఎక్కించట్లేదు. మధ్యాహ్నం మాటలు తీసుకొస్తున్నాడు.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
మొన్న ఒకసారి ఎక్కించినట్టున్నాను అంతే, ఈయన తీసుకెళ్ళడానికి లేదని మొన్న ఒకసారి ఎక్కించాను.
మన దగ్గర ఈ సరుకులు ఉండాలి కానీ చాలా ఈజీగా అయిపోతుంది.
కాదు కాదు, ఒక్కోసారి ఎవరు లేరు దింపడానికంటే ఎందుకు తీసుకెళ్ళడం,
నాకైతే చాలా ఈజీగా అయింది. కొంతమంది ఆవాలు పెట్టి నూరడం, ఆవ పెట్టడం ఇలా చేసేటప్పటికి కొత్తగా చేసే వాళ్ళకి చాలా కష్టమైపోతుంది అన్నమాట.
ఇంక లేనంటే దింపడానికి కొద్దిగా తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. నేను మొన్న ఒకసారి ఎక్కించాను, పర్లేదు, ఏమంత అయిపోతుంది, ఇంకోసారి తీసుకెళ్తే.
పైగా ఆవ పెట్టడం అంటే సరిగ్గా పెట్టకపోతే చేదు కూడా వచ్చేస్తుందండి. అలా చేదు కూడా వచ్చేస్తే బాగోదు. పెట్టేవాళ్ళు కరెక్ట్గా పెడితే బాగానే ఉంటుంది. కానీ కొత్తగా స్టార్ట్ చేసి కొత్తగా చేస్తారు చూసారా, అలా చేసే వంట చేసే వాళ్ళకైతే ఈ రకంగా అయితే చాలా ఈజీగా అయిపోతుంది వాళ్ళకి. ఆవ పెట్టడం అందరికీ తెలియదు కాబట్టి దీంట్లో అయితే ఆవ పెట్టలేదు కాబట్టి ఈ రకంగా ఫ్రై చేసేసి అందులో పులుసు వేసేసి కలిపేసుకుంటే ఇంక రెడీ అయిపోయిందండి మనకి.
ఏంటి రమ్మనలేదని, రమ్మని అనలేదు, రావద్దని అనలేదు.
ఇలా రెడీ అయిపోతే మాత్రం ఇంక సరిపోతుంది. మీకు టేస్ట్కి ఇంకా ఉప్పు ఏమైనా పడితే కనుక చూసుకొని వేసుకోవచ్చు. లాస్ట్లో ఇలా కరివేపాకు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మీరు ఇంకా సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఈ పులిహోర చేసింది అత్తగారైతే మాటలు చెప్పింది మాత్రం కోడలేనండి. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.